సో ఫ్రెండ్స్, లైవ్ సెషన్లో ఉన్న మీ అందరికీ నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి నుంచి ప్రతిరోజు ఖచ్చితంగా మీరు కనీసం ఒక రెండు గంటల పాటు, లేకపోతే అట్లీస్ట్ వన్ అవర్ పాటు మీరు చదువుకుంటూ వెళ్ళండి. Consistency is important. నోటిఫికేషన్స్కు సంబంధం లేకుండా ఎవరైతే రోజు something I have to know అనే యాంగిల్లో చదువుకుంటూ వెళ్ళిపోతారో వాళ్ళకి సిలబస్ త్వరగా కంప్లీట్ అవుతుంది. నోటిఫికేషన్స్ వచ్చాక వాళ్ళు చాలా ఈజీగా ఎగ్జామ్స్లో రాణించగలుగుతున్నారు. నోటిఫికేషన్ వచ్చాక చాలా హడావిడి ఉంటుంది, ఎన్నో హడిల్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. రూమర్స్ కానీ ఇలాంటివన్నిటిని మనం దాటుకుంటూ వెళ్ళి ఎగ్జామ్లో పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే రెగ్యులర్గా ఒక అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా మీరు చదవాల్సి ఉంటుంది. అలా చదవండి. నోటిఫికేషన్ వచ్చే లోపల మీ ప్రిపరేషన్ కంప్లీట్ అవుతుంది. సో that హ్యాపీగా మీరు ఎగ్జామ్స్ రాస్తారు. చాలా సందర్భాల్లో అభ్యర్థులు అవకాశాలు కోల్పోవడానికి కారణం ఏంటి అంటే లేట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేయటం. అలా కాకుండా ఈసారి నోటిఫికేషన్ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పటి నుంచే ఈ APPSC-GROUP two ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనం ప్రీ హిస్టరీ కంప్లీట్ చేసుకున్నాం, శాతవాహనాస్ కంప్లీట్ చేసుకున్నాం. డాక్టర్ బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్లోని ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ని మనం చూసుకుంటూ వచ్చాం. మీరు కనుక ప్రింట్ తీసుకొని ఉంటే మనం ఇచ్చిన పీడిఎఫ్ని ఆల్మోస్ట్ ఆల్ ఇది ఒక సెవెంటీ ఆర్ ఎయిటీ పేజెస్ వచ్చింది. ఈ సెవెంటీ ఆర్ ఎయిటీ పేజెస్ని మీరు థరోగా చదవండి. మళ్ళీ వీడియోస్ వినండి, మళ్ళీ చదవండి, వీడియోస్ వినండి, చదవండి. వీలైనంత ఎక్కువ టైమ్స్ మీరు రివైజ్ చేసుకొని ఎగ్జామ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు మన సెషన్ పోస్ట్ శాతవాహన పీరియడ్. శాతవాహనుల తర్వాత ఆంధ్రదేశంలో ఏం జరిగింది అనేది చూడబోతున్నాం. ఇది ప్యూర్లీ ఫండమెంటల్ క్లాస్. ఏం జరిగింది అనేది చూద్దాము. ఫస్ట్ శాతవాహనులు మనందరికీ తెలుసు, క్రీస్తు శకము రెండు వందల ఇరవై ఐదులో పతనమయ్యారు. వాళ్ళ రూల్ ఎండ్ అయిన టైం పీరియడ్ ఎప్పుడు అంటే క్రీస్తు శకము రెండు వందల ఇరవై ఐదు మనందరికీ తెలుసు. శాతవాహనులు అనే వాళ్ళు మొత్తం ఆంధ్రదేశాన్ని, ఇదంతా ఆంధ్రప్రదేశ్ అనుకుంటే ఇదంతా ఎంటైర్ ఆంధ్ర కదా, ఇటు తెలంగాణ, ఇటు కోస్తాంధ్ర, ఇటు రాయలసీమ, ఈ మూడు ప్రాంతాలను కలిపి వాళ్ళు పరిపాలించారు. మొత్తం ఆంధ్రప్రదేశ్ను కలిపి వాళ్ళు పరిపాలించారు. ఇక్కడ మీకు మ్యాప్లో ఉన్న తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతాలను కలిపి పరిపాలించారు. ఈవెన్ మహారాష్ట్ర ప్రాంతాలని, కర్ణాటక ప్రాంతాలను కూడా వాళ్ళు పరిపాలించారు.
అయితే శాతవాహనులు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదులో పతనం చెందిన తర్వాత ఈ ఆంధ్రదేశంలో పొలిటికల్ యూనిటీ అనేది లేదు, కొలాప్స్ అయింది. శాతవాహనుల తర్వాత తిరిగి తూర్పు చాళుక్యులు అధికారంలోకి వచ్చేంత వరకు, అంటే సిక్స్ వన్ ఫైవ్ వరకు, టూ ట్వంటీ ఫైవ్లో శాతవాహనులు రూల్ ఎండ్ అయితే మళ్ళీ క్రీస్తు శకం ఆరు వందల పదిహేనులో తూర్పు చాళుక్యులు అధికారంలోకి వచ్చేంత వరకు మన ఆంధ్ర ప్రాంతంలో, ముఖ్యంగా కోస్తాంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో చిన్న చిన్న రాజవంశాలు అధికారంలోకి వచ్చాయి. చాలా చాలా చిన్న చిన్న రాజాలు రాజ్యాలు ఆరవ శతాబ్దం వరకు పరిపాలన చేయటం చూస్తాం. ఎవరు సార్ వాళ్ళు? ఆ చిన్న చిన్న రాజ్యాలు ఏవి? ఎవరు వీళ్ళు అని ఆలోచిస్తే ఫ్రెండ్స్, అభీరులు అనేవాళ్ళు శాతవాహనుల తర్వాత అధికారంలోకి వస్తారు. అయితే వీళ్ళు మహారాష్ట్ర ప్రాంతంలో అధికారంలోకి వస్తారు. శాతవాహనుల రాజ్యము మహారాష్ట్రలో కూడా ఉండింది కదా. ఆ మహారాష్ట్ర ప్రాంతంలో, పర్టికులర్గా మహారాష్ట్ర ప్రాంతంలో ఎక్కడ అంటే వాయువ్య మహారాష్ట్ర ప్రాంతం, western and north western Deccan, వాయువ్య మహారాష్ట్ర ప్రాంతంలో అభీర్లు అనే వాళ్ళు అధికారంలోకి వస్తారు. మహారాష్ట్ర హిస్టరీలో చదువుకుంటాం మనం, ఏపీ హిస్టరీ చదువుతున్నాం కాబట్టి వీళ్ళ గురించి మనం చదువుకోం. Then చుటూస్ ఆ చుటుకులు అనేవాళ్ళు కర్ణాటక ప్రాంతంలో అధికారంలోకి వస్తారు శాతవాహనుల తర్వాత. వీళ్ళు కర్ణాటకలో భాగమైపోయారు, కర్ణాటక హిస్టరీలో చదువుతారు, ఇక్కడ మనం చదవం. అయితే అయితే మన ఆంధ్ర ప్రాంతంలో ఇక్ష్వాకులు అనేవాళ్ళు శాతవాహనుల తర్వాత అధికారంలోకి వస్తారు. వీళ్ళని మత్స్య పురాణం బాగా గుర్తుపెట్టుకోవాలి. శాతవాహనులు అనగానే మీకు మత్స్య పురాణం గుర్తు రావాలి. ఫిష్, మత్స్య పురాణం. వీళ్ళను ఆంధ్ర పృథ్యులు, శ్రీ పర్వతీయులు అనే రెండు పేర్లతోటి పేర్కొంటుంది. సో క్వశ్చన్ అడగొచ్చు, క్రింది వారిలో ఏ పురాణము ఇక్ష్వాకులను ఆంధ్రభృత్యులు మరియు శ్రీ పర్వతీయులుగా పేర్కొన్నది అనొచ్చు. మత్స్య పురాణము గుర్తుపెట్టుకోవాలి. శాతవాహనుల తర్వాత బృహత్పలాయనులు అధికారంలోకి వచ్చారు. ఎవరు ఎవరి తర్వాత వచ్చారనేది మీకు కింద చెప్తాను, don't confuse. శాతవాహనులు పరిపాలించిన ముగిసిన తర్వాత క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి ఆరో శతాబ్దం వరకు, అంటే నాలుగు వందల సంవత్సరాల కాలం పాటు వివిధ రకాల రాజవంశాలు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించాయి. ఇక్ష్వాకులు పరిపాలించారు, బృహత్పలాయన్లు పరిపాలించారు, శాలంకయాన్లు పరిపాలించారు, ఆనంద గోత్రజులు పరిపాలించారు, కళింగ రాజులు పరిపాలించడం జరిగింది. కళింగ రాజుల్లో సింహపురీసులు ఉన్నారు, మాఠరులు ఉన్నారు, వాసిష్ఠులు ఉన్నారు, గంగ వంశస్థులు ఉన్నారు.
తర్వాత విష్ణుకుండినులు పరిపాలనలోకి వచ్చారు, రణదుర్జయులు పరిపాలనలోకి వచ్చారు, పల్లవులు పరిపాలించారు, రేనాటి చోడులు పరిపాలించారు. సో పోస్ట్ శాతవాహన పీరియడ్లో అధికారంలోకి వచ్చినటువంటి చిన్న చిన్న రాజవంశాలు ఇవన్నీ. పొలిటికల్ యూనిటీ డెస్ట్రాయ్ అయిపోయింది with the decline of Satavahanas. చిన్న చిన్న రాజవంశాలు పాలనలోకి రావటం చూస్తాం. సో పోస్ట్ శాతవాహన పీరియడ్లో మనం చదువుకునేవి ఏమి అంటే ఇవి ఫ్రెండ్స్, ఇవి చదువుకోవాలి. ఇక్ష్వాకుల గురించి, బృహత్పలాయనుల గురించి, శాలంకయానులు, ఆనందగోత్రజులు, సింహపురీషులు, మాఠరులు, వాసిష్ఠులు, గంగవంశస్థులు, విష్ణుకుండినులు, రణదుర్జయులు, పల్లవులు, రేనాటి చోడులు అనే రాజవంశాల గురించి మనం చదువుకోవాలి. సార్ చాలా క్లమ్జీగా ఉంది, ఎవరు ఎక్కడ పరిపాలించారు అనే పొలిటికల్ his జోగ్రఫీని కనుక మీరు క్యాచ్ చేయగలిగితే, political geography of this period మీరు క్యాచ్ చేయగలిగితే it is very easy. సరే చూద్దాం ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త చూద్దాం. ఈరోజు మీకు పొలిటికల్ జియోగ్రఫీ నేర్చుకోండి, ఏ పా రాజవంశము ఎక్కడ పరిపాలించింది అనే దాన్ని నేర్చుకోండి. నెక్స్ట్ మనం ఇంట్రెస్టింగ్గా నేర్చుకుందాం ఒక్కొక్క అంశాన్ని. ఫ్రెండ్స్, ఇక్ష్వాకులు చూడండి, మనకు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదులో శాతవాహన పీరియడ్ రూ ఎండ్ అయింది, శాతవాహన రూల్ ఎండ్ అయింది. అక్కడ నుంచి క్రీస్తు శకం మూడు వందల వరకు అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇక్ష్వాకులు పరిపాలించారు. అంటే immediate successors of Satavahanas in Andhra region ఎవరు అంటే ఇక్ష్వాకులు అని చెప్పాలి. Who are the immediate successors of Satavahanas in coastal Andhra అంటే ఇక్ష్వాకులేనండి. పాలనాకాలం ఎప్పుడు? క్రీస్తు శకం ఇరవై రెండు వందల ఇరవై ఐదు టు మూడు వందలు. ఓకే, ఎక్కడ సార్, ఏ ప్రాంతాన్ని పరిపాలించారు? ఆంధ్రలో ఏ ప్రాంతము? తెలంగాణనా, రాయలసీమనా, లేకపోతే కోస్తాంధ్ర ప్రాంతమా అంటే ఫ్రెండ్స్ జాగ్రత్తగా చూడండి. విజయపురిని రాజధానిగా చేసుకొని, విజయపురి అంటే ఇప్పటి నాగార్జున కొండ, నాగార్జున సాగర్లో మునిగిపోయింది ఇదంతా డ్యాంలో. ఈ విజయపురి రాజధానిగా చేసుకొని కృష్ణా నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలు, అండర్లైన్ this word, Krishna నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలను వీరు పరిపాలించారు. ఒక్కసారి జాగ్రత్తగా అండర్స్టాండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కాలం నాటి రాజవంశాల గురించి మీరు ఆసక్తికరంగా బై హార్ట్ చేయకుండా నేర్చుకోవాలి అంటే మీరు సింపుల్ పొలిటికల్ జియోగ్రఫీని అర్థం చేసుకోవాలి. ఎట్లా అర్థం చేసుకుందాం అనేది చెప్తాను నేను ఫ్రెండ్స్. ముఖ్యంగా నదులను గుర్తుపెట్టుకోండి. నదులు, let me take another colour. Yes, see here, this is our Godavari. Okay, ఇది గోదావరి నది, మనందరికీ తెలిసిన నది. Then let me take another colour like this. Okay, green colour తీసుకుందాం. కృష్ణా నది, this is Krishna.
ఇంకొక నది కూడా గుర్తుపెట్టుకోవాలి దయచేసి. ఇంకొక నది గుండ్లకమ్మ నది. ఇది గుండ్లకమ్మ. ఇంకొక నది కూడా గుర్తుపెట్టుకోండి దయచేసి. That is ఇది తీసుకుందాం, పెన్నా రివర్. ఫ్రెండ్స్, ఈ నాలుగు నదుల మీద మీకు ఐడియా ఉంటే ఈ కాలం నాటి పొలిటికల్ జియోగ్రఫీని అర్థం చేసుకోగలుగుతారు. ఒకటి గోదావరి నది కదా, గోదావరి నది. రెండోది కృష్ణా నది, మూడోది గుండ్లకమ్మ నది, ఐదోది పెన్నా నది. ఫ్రెండ్స్, ఇక్ష్వాకులు అనేవాళ్ళు ఇక్ష్వాకులు అనేవాళ్ళు క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల మధ్య కాలంలో శాతవాహనుల తర్వాత ఏ ప్రాంతాన్ని పరిపాలించారు అంటే, please catch my words, Krishna నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతం. ఇది కృష్ణా నదికి ఉత్తరంగా ఉన్న ఈ ప్రాంతం, కృష్ణా నదికి మరియు గుండ్లకమ్మకు మధ్యలో ఉన్న ప్రాంతం. ఈ రెండు ప్రాంతాలని వీళ్ళు పరిపాలించడం జరిగింది. విజయపురి రాజధానిగా మాచర్ల ఉంది చూసారా, ప్రజెంట్ మాచర్ల, నాగార్జున సాగర్ ఏరియా. అక్కడ నుంచి అంటే ఈ ప్రాంతం నుంచి రాజధానిగా పెట్టుకొని, ఇక్కడ రాజధానిగా పెట్టుకొని ఈ కృష్ణానదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలను పరిపాలించారు. అంటే ప్రధానంగా ఒకప్పటి ఉమ్మడి ఏ జిల్లాలను పేర్కొనొచ్చు ఫ్రెండ్స్? ఒకప్పటి ఉమ్మడి ఏ జిల్లాలను పేర్కొనొచ్చు?
ప్రకాశం జిల్లా సార్.
గుంటూరు, ప్రకాశం.
గుంటూరు, ప్రకాశం.
కృష్ణా, గుంటూరు, ప్రకాశంలోని ఉత్తర భాగం. ఈ ప్రాంతాలను ఇక్ష్వాకులు పరిపాలించడం జరిగింది. ఓకేనా? జాగ్రత్త చూడాలి. ఓకే, పాలనా కాలం తెలిసిపోయింది, వాళ్ళు ఏ ప్రాంతాన్ని పరిపాలించారో తెలిసిపోయింది. నా ఎంఫసిస్ అంతా ఏ ప్రాంతాన్ని పరిపాలించారు చెప్పటం. So please underline this thing. Krishna నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలను విజయపూర్ రాజధానిగా చేసుకొని పరిపాలించారు. ఎస్, మీకు తెలిసిపోయింది area. Let me erase this one. ఇది కృష్ణా నది కదా, రైట్. ఇప్పుడు బృహత్ పలాయన్లు అనే వాళ్ళు పరిపాలించారని చెప్పాం. పాలనా కాలం జాగ్రత్త చూడాలి. Look at this. క్రీస్తు శకం త్రీ హండ్రెడ్ అంటే ఇక్ష్వాకుల పరిపాలన ముగిసిన తర్వాత ఒక ఇరవై ఐదు సంవత్సరాల పాటు, అంటే క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదు వరకు బృహత్ పలాయన్లు పరిపాలించారు. ఏ ఏరియా అనేది మీకు గుర్తుండాలి. ఏ ఏరియా అంటే జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, కృష్ణా నది ఉందా ఇక్కడ? ఇక్కడ కృష్ణా నది ఉంది, ఇక్కడ గోదావరి నది ఉంది. ఈ ప్రాంతాన్ని అంటే కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతము. కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని వీరు పరిపాలించారు. ఈ దక్షిణ ప్రాంతాన్ని పల్లవులు ఆక్రమిస్తారు. దక్షిణంగా ఉన్న భూభాగాన్ని ఇక్ష్వాకుల తర్వాత ఇమీడియట్ గా ఆక్రమించిన వారు ఎవరు? ఈ కృష్ణానదికి దక్షిణంగా ఉన్న భూభాగాన్ని ఎవరు ఆక్రమించారంటే పల్లవులు ఆక్రమిస్తారు. ఈ ప్రాంతం అంతా కూడా, ఈ ఏరియా అంతా పల్లవులు ఆక్రమించేస్తారు ఇంతవరకు. ఇక్కడ బృహత్పలాయన్లు అధికారంలోకి వస్తారు. Let me take another colour for this. ఈ ప్రాంతం ఇదేమో పల్లవులు, ఇదేమో బృహత్పలాయన్లు. రైట్. వాళ్ళ టైం పీరియడ్ కూడా చెప్పేశాను, త్రీ శకం three hundred to three twenty five వరకు. Then శాలంకయాన్లు వచ్చారు. శాలంకయాన్లు వచ్చారు. ఈ శాలంకయాన్లు పాలనాకాలం three twenty to four forty సుమారుగా. ఓకేనా? Three twenty to four forty కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ చరిత్రకారులు ఊహించలేకపోతున్నారు, అందుకని three twenty to four forty. వీళ్ళు గోదావరి నదుల గోదావరి మరియు కృష్ణా నదుల మధ్య ప్రాంతం. గోదావరి మరియు కృష్ణా నదుల మధ్య ప్రాంతం అంటే ఈ ప్రాంతం కదా. అగైన్ ఇంతకుముందు రెడ్ కలర్లో ఏదైతే పెట్టానో ఆ రెడ్ కలర్ని బృహత్పలాయన్ల తర్వాత, బృహత్పలాయన్ల అంతరించిన తర్వాత శాలంకయాన్లు అధికారాన్ని చేపట్టడం జరిగింది. సో ఈ ప్రాంతమే కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్నే శాలంకయాన్లు ఆక్రమించి పరిపాలించడం స్టార్ట్ చేశారు. ఎవరి తర్వాత? ఎవరి తర్వాత ఫ్రెండ్స్? ఎవరి తర్వాత అండి?
బృహత్పలాయన తర్వాత.
బృహత్పలాయన.
పలాయనులు.
కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని బృహత్పలాయన్లు ముందుగా పరిపాలించారు. వాళ్ళ తర్వాత శాలంకయాన్లు పరిపాలించారు. రైట్. ఇంకా then జాగ్రత్త చూడాలి, ఆనంద గోత్రజులు ఉంటారు. వీళ్ళ పాలనా కాలం ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా వీళ్ళకి సమకాలికంగా ఉంచండి. శాలంకయాన్లకు సమకాలిక, ఇంచుమించు సమకాలికులు ఎవరు అంటే ఆనంద గోత్రికులు. Three thirty five to four twenty five దాదాపుగా శాలంకయాన్లకు సమకాలికులు. Contemporaries contemporaries to Salankayans. కృష్ణానదికి దక్షిణంగా ఉన్నటువంటి కర్మ రాష్ట్రాన్ని వీరు పరిపాలించారు. సార్ కర్మ రాష్ట్రం అంటే ఏంటి ఫ్రెండ్స్? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, జాగ్రత్త చూడాలి. కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతం.
కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతం ముందుగా ఎవరు పరిపాలించారు? బృహత్పలాయన్లు పరిపాలించారు. ఆ తర్వాత ఎవరు పరిపాలించారు? హ్మ్? ఎవరు పరిపాలించారండి బృహత్పలాయనుల తర్వాత? శాలంకయానులు. కానీ శాలంకయానులకు సమకాలికులుగా కృష్ణా గుండ్లకమ్మ నదుల మధ్య ప్రాంతాన్ని పరిపాలించిన వారు ఆనందగోత్రికులు. కృష్ణా గుండ్లకమ్మ, ఇదేమో గుండ్లకమ్మ, ఇదేమో కృష్ణ. ఈ రెండు నదుల మధ్య ప్రాంతాన్ని అప్పట్లో ఏమని పిలిచేవారంటే కర్మ రాష్ట్రము. తర్వాత కమ్మనాడైంది ఇది. సో కృష్ణ అండ్ గుండ్లకమ్మ నదుల మధ్య ప్రాంతాన్ని కర్మ రాష్ట్రం అంటాము. ఈ కర్మ రాష్ట్రాన్ని పరిపాలించిన వారు ఆనందగోత్రికులు. కానీ ఇంతకుముందు నేను ఒకటి చెప్పా మీకు. ఏమని చెప్పాను? ఏమని చెప్పానండి? ఎవరైనా క్యాచ్ చేయండి.
పల్లవులు
పల్లవులు పాలించారు.
ఆ ఏరియాలో
పరిపాలించారని చెప్పినాం సార్. బృహత్పలాయన కాలంలో పల్లవులు పరిపాలించారని చెప్పారు సార్.
ఆ?
పల్లవులు ఉన్నారు అక్కడ.
ఆ?
పల్లవులు సార్. పల్లవులు పరిపాలించారని చెప్పారు సార్.
కృష్ణానదికి దక్షిణంగా పల్లవులు.
కృష్ణానదికి దక్షిణ భాగాన్ని సార్.
ఎస్, కృష్ణా నదికి ఎగ్జాక్ట్లీ అండి, బాగా క్యాచ్ చేశారు.
దక్షిణ భాగాన్ని సార్.
ఇందాక నేనేం చెప్పాను? కృష్ణా నది ఉత్తర ప్రాంతాన్నేమో ఎవరు తీసేసుకున్నారు?
బృహత్పలాయనులు సార్.
బృహత్పలాయనులు.
బృహత్పలాయన్లు తీసేసుకున్నారు. దక్షిణ ప్రాంతాన్ని ఎవరు తీసేసుకున్నారు?
ఎస్ సార్. పల్లవులు సార్.
పల్లవులు.
పల్లవులు తీసుకున్నారని చెప్పాం. మధ్యలో ఇప్పుడు ఏమని చెప్తున్నాను? కృష్ణా మరియు గుండ్లకమ్మ నదుల మధ్య ప్రాంతాన్ని ఎవరు పరిపాలించారని చెప్తున్నాను?
ఆనంద గోత్రికులు.
శాలంకాయనులు. ఆనంద గోత్రికులు సార్.
ఆనంద గోత్రికులు అని చెప్తున్నాను. ఎట్లా పాసిబుల్ అయింది అంటే, ఈ పల్లవులు పరిపాలిస్తున్న సమయంలోనే ఈ ప్రాంతంలో సముద్రగుప్తుడు అనేవాడు దండయాత్ర చేస్తాడు. గుప్తు రాజుల గురించి చదువుకుంటాం, గుప్తుల గురించి చదువుకుంటాం కదా మనం ఇండియన్ హిస్టరీలో, గుప్తుల గురించి చదువుకుంటాం.
Yes sir.
సముద్రగుప్తుడు అనేటువంటి రాజు దండయాత్ర చేస్తాడు క్రీస్తు శకం త్రీ ఫార్టీ ఫైవ్లో పల్లవులు పరిపాలించే టైంలో కృష్ణానది దక్షిణ ప్రాంతాలని. అప్పుడు పల్లవుల అధికారానికి కొంత అంతరాయం కలుగుతుంది, డిస్టర్బెన్స్ కలుగుతుంది, వాళ్ళు కొంత వీక్ అవుతారు. దాన్ని క్యాచ్ చేసుకొని కర్మ రాష్ట్రంలో అంటే కృష్ణా గుండ్లకమ్మ నదుల మధ్య ప్రాంతంలో కొంతకాలం ఆనందగోత్రికులు పరిపాలిస్తారు. అర్థమైందండి? క్యాచ్ చేశారా?
Yes sir. Yes sir.
Yes. So three thirty five to four twenty five మధ్య కాలంలో పల్లవులను పక్కకు నెట్టి కర్మ రాష్ట్రంలో, కర్మ రాష్ట్రం అంటే పదే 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 చెప్తున్నాము, కృష్ణ మరియు గుండ్లకమ్మ నడిమి ప్రాంతం. The area between Krishna river and Gundlakamma river is known as కర్మ రాష్ట్రము ఆర్ కమ్మనాడు తర్వాత కాలంలో అవుతుంది. సో ఇక్కడ పల్లవుల అధికారానికి కొంత ఇబ్బంది ఉన్న పరిస్థితుల్లో ఆనంద గోత్రుజులు అనేవాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇప్పుడు ఎంతసేపు మనం మాట్లాడుకుంది అంతా కూడా, మనం మాట్లాడుకున్న హిస్టరీ అంతా కూడా గోదావరి నుంచి గుండ్లకమ్మ నదుల మధ్య ప్రాంతంలో ఉన్న హిస్టరీ మాట్లాడాం. గోదావరి నుంచి గుండ్లకమ్మ, ఇది గోదావరి, ఇది గుండ్లకమ్మ నది, ఈ మధ్య ప్రాంతంలో రిచ్ ఏరియా అండి ఇది.
ఈ కాలం నాటి హిస్టరీ ఎంతసేపు ఇక్కడే టేకెన్ ప్లేస్. మొత్తం సంఘటనలన్నీ కూడా ఇక్కడే జరిగాయి. సార్, గోదావరికి ఉత్తరాన ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఏం జరిగింది అని మీరు ఒక ప్రశ్న వేసుకుంటే, అట్లనే రాయలసీమ ప్రాంతంలో ఏం జరిగింది అని ఇంకో ప్రశ్న వేసుకుంటే ఇప్పుడు సమాధానం వస్తుంది. సో చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా, కళింగ రాజులు అనే వాళ్ళు పరిపాలించారు. సింహపురీసులు అని చెప్పి ఒక వంశస్థులు, మాఠరులు అని ఇంకొక వంశస్థులు, వాసిష్ఠులు అనే ఇంకొక వంశస్థులు, గంగ వంశస్థులు అనే వాళ్ళు క్రీస్తు శకం నాలుగు, ఐదు, ఆరో శతాబ్దాల్లో ఈ క్రీస్ సారీ గోదావరి నదికి ఉత్తరాన ఉన్నటువంటి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది. వాళ్ళని కూడా నేర్చుకోవాలి. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని మనం మర్చిపోకూడదు కదా. సిలబస్లో లేదు సార్ అనకూడదు. You are reading A P history, you have to see in holistic manner. ఓకేనా? సో కళింగ రాజ్యాలను కూడా మీరు ఖచ్చితంగా చదవాలి. శాతవాహనుల తర్వాత ఉత్తరాంధ్ర చరిత్రను తెలుసుకోవాలి అంటే మనం చదవాల్సినవి ఏమి? సింహపురీషుల గురించి చదవాలి, మాటల గురించి చదవాలి, అట్లనే వాసిష్ఠులు అండ్ గంగ వంశస్థులు, ఈవెన్ రణదుర్జయులు అని వస్తారు ఫ్రెండ్స్. రణదుర్జయులు, ఈ రణదుర్జయుల గురించి కూడా చదువుకోవాలి. రణదుర్జయులు అనే వాళ్ళు వాసిష్ఠుల నుంచి రాజ్యాన్ని ఆక్రమించి పరిపాలిస్తారు. ఓకేనా? ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు శాతవాహనుల తర్వాత గ్రేటెస్ట్ రూలర్స్ ఎవరైనా ఉన్నారా ఈ కాలంలో, ఈ మొత్తం రాజవంశం కాలంలో, ముఖ్యంగా ఇక్ష్వాకుల తర్వాత అంటే విష్ణుకుండినులు ఫ్రెండ్స్. మనకు తెలుసు, ఫస్ట్ ఇక్ష్వాకులు కృష్ణానదికి బోత్ సైడ్స్ ఉన్న ఏరియాస్ను పరిపాలించారనుకున్నాం. Both sides of the Krishna river was ruled by Ikshvakus. తర్వాత ఇక్కడ బృహత్పలాయనులు వచ్చారు, వాళ్ళ తర్వాత శాలంకయానులు వచ్చారు, తర్వాత ఇక్కడ పల్లవులు వచ్చారు, మధ్యలో ఆనంద గోత్రికులు కూడా పరిపాలించారు, తర్వాత ఇక్కడంతా కళింగ రాజులు ఉన్నారు. ఓకేనా? ఓకే, ఇప్పుడు చూడండి, విష్ణుకుండినులు అనే వాళ్ళు క్రీస్తు శకం త్రీ సెవెంటీలో అధికారంలోకి వస్తారు. త్రీ సెవెంటీలో అధికారంలోకి వచ్చారు అంటే ఆ కాలంలో మనకి ఆనంద గోత్రికులు, శాలంకయానులు ఉంటారు. వాళ్ళని ఎదుర్కొంటూనే అధికారంలోకి వచ్చి ఐదు వందల డెబ్బై వరకు పరిపాలిస్తారు. తెలంగాణలోని ప్రాంతాలను కూడా వీళ్ళు, not only Andhra అండి, not only this Andhra region, ఈ ఆంధ్ర రీజియన్లోనే కృష్ణానదికి ఇరువైపుల ప్రాంతాలను వీళ్ళు పరిపాలిస్తారు.
చాలా ఎక్కువ ప్రాంతాన్ని ఆక్రమించి పాలిస్తారు వీళ్ళు. కానీ తెలంగాణలోని ప్రాంతాలను కూడా వీళ్ళు పరిపాలించడం జరిగింది. ఇది అందుకనే శాతవాహనుల తర్వాత గొప్ప పాలకులు వీళ్ళే. తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంతాల్లోని విశాల భూభాగం అనే పదాన్ని వాడాను. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంటైర్ కోస్తా ఆంధ్ర ప్లస్ తెలంగాణ అనుకోవచ్చు. చెదురుమదురు సంఘటనలు ఉన్నాయి. చిన్న చిన్న తిరుగుబాట్లు వీళ్ళకి చాలా వస్తాయి. సో శాతవాహన అస్తమయం తర్వాత తూర్పు చాళుక్యులు తమ రాజ్యాన్ని ఏర్పాటు చేసే వరకు, తూర్పు చాళుక్యులు వస్తారు తర్వాత మనకి సిక్స్ ఫిఫ్టీన్ నుంచి. ఆంధ్రదేశాన్ని పాలించిన రాజవంశాల్లో సుప్రసిద్ధులు ఎవరైనా ఉన్నారా అంటే అది విష్ణుకుండినులు. వీళ్ళ నుంచి అందుకే పదే పదే ప్రశ్న అడుగుతాడు. గొప్పవారి నుంచే ప్రశ్నలు అడుగుతాం కదా. ఓకే, రణదుర్జయులు అంటే చెప్పాము మనం ఇందాకనే. ఉత్తరాంధ్ర ప్రాంతంలో వశిష్ఠుల నుంచి వాసిష్ఠుల నుంచి కళింగ రాజ్యాన్ని పొంది పరిపాలించిన వారు. వాళ్ళు ఏ ఏరియాను పరిపాలించారో షార్ట్గా చూస్తాం. పల్లవులు చూసాం మనం క్రీస్తు శకం రెండు ఎనభై నుంచి ఆరు ముప్పై వరకు. అంటే దాదాపుగా శాతవాహనులు కొలాప్స్ అయిన తర్వాత కృష్ణానది దక్షిణ ప్రాంతాన్ని ఆక్రమించుకొని పరిపాలించారు. సో ఇక్ష్వాకుల పాలన అంతరింపజేసి కృష్ణానదికి దక్షిణంగా ఉండే ప్రాంతాలను, శాతవాహనుల తర్వాత ఇక్ష్వాకులు అండి, ఇక్ష్వాకుల పాలన అంతరింపజేసి దక్షిణ కృష్ణానదికి దక్షిణంగా ఉండే మొత్తం ప్రాంతాలను ఆక్రమించి పరిపాలించిన వారు వీళ్ళు. అయితే సముద్రగుప్తుని దండయాత్ర సమయంలో వీళ్ళు కొంత ఇబ్బంది ఉన్నప్పుడు దాన్ని ఆసరాగా తీసుకుని ఆనంద గోత్రికులు కొంతకాలం పాటు కర్మ రాష్ట్రాన్ని పరిపాలించారని మనం పైన చెప్పుకున్నాం. సార్ మీరు ఉత్తరాంధ్ర చెప్పారు, కోస్తాంధ్ర ప్రాంతం గురించి చెప్పారు, రాయలసీమలో అసలు పొలిటికల్ హిస్టరీనే లేదా? శాతవాహనుల్లో కూడా, శాతవాహన టైంలో కూడా మనం ఎంతసేపు ఈ ప్రాంతం గురించే మాట్లాడాం, బట్ ఎక్కువగా దీని గురించి మాట్లాడలేము మనం. ఉత్తరాంధ్ర గురించి కూడా మాట్లాడలే. ఇప్పుడు ఉత్తరాంధ్ర గురించి మాట్లాడాం ఎలాగో, తెలంగాణ గురించి కూడా కొంత మాట్లాడాం, విష్ణుకుండినులు పరిపాలించారని. మరి రాయలసీమలో ఒక్క రాజవంశం కూడా లేదా ఈ కాలంలోనే ప్రశ్న మీకు వస్తే, ఈ పెన్నా నది పరివాహక ప్రాంతంలో ముఖ్యంగా నంద్యాల, కర్నూలు, కడప ఈ ఏరియాలో రేనాటి చోడులు పరిపాలిస్తారు. చోడులు అన్నా చోళులు అన్నా ఒకటే. చోడులు అనేది ఏంటంటే ఇది వికృతి, చోళ అనేది ప్రకృతి. సో ఇదే కాలము అంటే శాతవాహనుల తర్వాత తూర్పు చాళుక్యులు రాజ్యం ఏర్పాటు చేసే వరకు ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల్లో రాయలసీమ ప్రాంతంలో పరిపాలించినటువంటి వారు రేనాటి చోడులు. ఓకేనా? ముఖ్యంగా కర్నూలు అండ్ కడప ప్రాంతాల్లో వీళ్ళు పరిపాలించడం జరిగింది. సో రేనాటి చోడులతోటి మనకి రాయలసీమలో చరిత్ర ప్రారంభమవుతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ కాలం నాటి పొలిటికల్ జియోగ్రఫీ. ఈ పొలిటికల్ జియోగ్రఫీ మీద మీరు ఖచ్చితంగా ఐడియా పెట్టుకోవాల్సి ఉంటుంది. కమింగ్ క్లాసెస్లో మనమంతా కూడా ఒక్కొక్క రాజవంశం యొక్క పొలిటికల్ హిస్టరీ, కల్చరల్ హిస్టరీని డికోడ్ చేసుకుంటూ రావాలి. ముందుగా ఒక్కొక్క రాజవంశం యొక్క పొలిటికల్ హిస్టరీ డికోడ్ చేసుకుంటాం. అన్ని రాజవంశాలకు సంబంధించి ఈ కాలంలో జరిగినటువంటి కల్చరల్ ఆస్పెక్ట్స్ ఏంటో ఒక పార్ట్గా యుగ విశేషాల కింద నేర్చుకుంటాం. సో ప్రతి రాజవంశం యొక్క పొలిటికల్ హిస్టరీని నేర్చుకోవాలి. ఇది కొంచెం మీకు గందరగోళం పెట్టించే అంశంగా ఉంటుంది. ఏంటి పొలిటికల్ హిస్టరీ, రాజులు ఏంటి, ఇవన్నీ అనిపిస్తుంది. But don't worry, I will take care of it. ప్రతి అంశాన్ని మీకు ఆసక్తికరంగా నేర్పించడమే నా బాధ్యత. సో మీరు ఏ ఏ సందర్భంలో కూడా బై హార్ట్ చేయాల్సిన అవసరమే లేదు. ప్రశాంతంగా ఒక్కసారి క్లాస్ శ్రద్ధగా వినండి, అటెంటివ్గా వినండి. మళ్ళీ వెంటనే ఇమీడియట్గా ఈ పీడిఎఫ్ ప్రింట్ తీసుకోండి. పీడిఎఫ్ ఇస్తున్న సంస్థ నాకు తెలిసి మనదే. ఏదైతే చెప్తున్నామో, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో దాన్ని మీకు పీడిఎఫ్కి ఇస్తున్నాం. ఇట్ దీనివల్ల ఏమవుద్దంటే మీ ప్రిపరేషన్ చాలా ఈజీ అవుద్ది. రేపొద్దున రివిజన్ చేయాల్సి వస్తుంది ఎగ్జామ్ ముందులో, ఆ వీడియో ఆన్ చేసి పీడిఎఫ్ తిప్పుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత సౌలభ్యం ఉంటుంది. This is the right time to learn friends. ప్రశాంతంగా ఉంటుంది బ్రెయిన్, ఎలాంటి స్ట్రెస్ ఉండదు. హ్యాపీగా something I have to know అని చూడండి. ఇప్పుడు ఇప్పుడు చెప్పాను మీ సెషను. దీంట్లో ఏం చెప్పాను నేను? శాతవాహనుల తర్వాత తూర్పు చాళుక్యులు అధికారంలోకి వచ్చే వరకు, అంటే టూ ట్వంటీ ఫైవ్ నుండి సిక్స్ వన్ ఫైవ్ మధ్యలో ఆంధ్రదేశంలో పరిపాలించినటువంటి రాజవంశాల గురించి చెప్పాను. అంతేనా? అంతకు మించి ఏమీ లేదు. ఏ రాజవంశం ఎక్కడ పరిపాలించిందో చెప్పాము. తర్వాత క్లాసుల్లో ఒక్కొక్క రాజవంశం యొక్క పొలిటికల్ హిస్టరీ చెప్తాను అని చెప్తున్నాము. So this is from my side friends. దీన్ని ఇక్కడ ఆపుదాము. పొలిటికల్ హిస్టరీ కాబట్టి రేపు ఫ్రెష్గా ఇక్ష్వాకుల నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు దాకా నేను చెప్పిన దాన్ని ఎవరైనా ఒక్కరు క్లుప్తంగా చెప్పగలుగుతారా? వెరీ క్లుప్తంగా, చాలా సింపుల్గా ఎవరైనా చెప్పగలుగుతారా? Anybody?
Sir good sir.
anybody? చెప్పండి. రమేష్ గారా? చెప్పండి, త్వరగా చెప్పాలి.
Others please. ఎవరైనా చెప్తారండి?
సార్ నమస్తే సార్.
ప్రసన్న గారు చెప్పండి. నమస్తే.
Sir, after Satavahanas two twenty five common era తర్వాత ఇక్ష్వాకులు అధికారంలోకి వస్తారు సార్.
ఉమ్, ప్రాంతం?
ఇక్ష్వాకులు వచ్చేసి కృష్ణా కృష్ణానదికి ఉత్తర దక్షిణంగా పరిపాలిస్తారు. కృష్ణా ఇక్ష్వాకులు పతన ఆ, అనంతరం వచ్చేసి పల్లవులు కృష్ణానది దక్షిణ ప్రాంతాన్ని ఆక్యుపై చేస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
ఉత్తర ప్రాంతాన్ని వచ్చేసి బృహత్పలాయనులు ఆక్యుపై చేస్తారు.
ఓకే.
ఆ, వీళ్ళు ఆ, వీళ్ళ తర్వాత పల్లవుల తర్వాత వీళ్ళు ఆ, శాలంకాయనులు వస్తారు సార్.
పల్లవులు.
శాలంకాయనుల తర్వాత దక్షిణ కృష్ణానది దక్షిణ ఆ, దక్షిణ ప్రాంతాన్ని ఆనంద గోత్రులు కూడా ఆక్యుపై చేస్తారు సార్.
ఉమ్,
ఆ, వీళ్ళు వచ్చేసి కర్మ రాష్ట్రాన్ని ఆ, పరిపాలనగా తీసుకుంటారు.
ఓకే.
ఇంకా రాయలసీమ ప్రాంతాన్ని రేనాటి చోళులు పరిపాలిస్తారు సార్.
ఉమ్, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని?
ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని కళింగులు, స- మ- మ- మాటరులు, ఆ, రణదుర్జయులు, ఆ, గంగ వంశస్థులు పరిపాలిస్తారు సార్.
Yes, exactly. ఇప్పుడు కృష్ణా గోదావరి నదుల మధ్య ప్రాంతాన్ని పరిపాలించిన రెండు రాజవంశాలు చెప్పండి వరుసగా.
బృహత్పలాయనులు, ఆ, శాలంకాయనులు సార్.
ఉమ్, శాలంకయానులు. కృష్ణా నదికి దక్షిణంగా పరిపాలించిన రెండు రాజవంశాలను చెప్పండి.
పల్లవులు, ఆనంద గోత్రులు.
ఎగ్జాక్ట్లీ.
ఇంకా విష్ణుకుండినులు వచ్చేసి
కృష్ణా నదికి కృష్ణా నదికి ఇరువైపులా ఉన్న ప్రాంతాలను పరిపాలించిన రా- రాజవంశాల పేర్లు చెప్పండి.
ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు.
ఇక్ష్వాకులు.
ఇక్ష్వాకులు, ఇంకా?
ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు.
కుండీళ్ళు.
విష్ణుకుండినులు. Yes, exactly. That's it friends. If you know this political geography or historical geography of those times, it will be a cake walk for you. By heart చేయాల్సిన పని లేదు, మగప్ చేయాల్సిన పని లేదు. ప్రతి చారిత్రక సంఘటనను ఆసక్తికరంగా మనం నెక్స్ట్ సెషన్లో చూద్దాం. Thank you so much. Good night అండి.
Good night sir.